హాయ్ అండి అందరికీ, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే నేను ఇక్కడ నా మందార చెట్టు అయితే ఎంతో బాగా పూలు పూసేది, ఇలా అయితే పండుగ అయిపోతున్నాయి ఆకులన్నీ. దీన్ని చూసి ఇంకా దీనికైతే కేర్ తీసుకోవాలి అనేసి ఇలా ఆకులన్నీ కట్ చేస్తున్నాను. ఇలా చేయడం వలన అసలైతే ప్రూమ్ చేయాలి మొక్క మొత్తము, కానీ చెట్టు నిండా చాలా మొగ్గలు ఉన్నాయి, అందు గురించని నాకు ప్రూమ్ చేయాలనిపించట్లేదు. ఇలా మనం ఆకులన్నీ తీసేస్తే ఇప్పుడు కొద్దిగా ఉన్న వాటికైతే ఈ చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి కదా, వీటికైతే కాస్త బలం అందుతుంది కాబట్టి ఇలా నేనైతే తీసేస్తున్నాను. కొద్దిగా టైం తీసుకొని ఇలాంటి సన్నటి కాడలు కూడా తీసేయాలి. ఇంకా ఈ మందార మొక్కలకైతే సన్లైట్ చాలా అవసరము. అసలు ఫుల్ సన్లైట్ ఉన్నా కూడా సరిపోతుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అలా సన్లైట్ ఎక్కువ ఉండడం వలన. అలాగే వాటర్ కూడా ఒకవేళ ఎక్కువైనా కూడా ఇలా ఎల్లోయిష్గా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం చూసుకొని అయితే రెగ్యులర్గా వాటర్ తక్కువగానే ఇచ్చుకోవాలి. ఇంకా ఒకవేళ పోషకాలు తగ్గినా కూడా ఇలా అవుతాయి. మనం ఏం ప్రాబ్లమో కాస్త చూసుకొని దీనికైతే కేర్ తీసుకోవాలి. ఇలా తీసిన ఆకులన్నీ నేను ఏ చెట్టుకైనా మొత్తం ఇలా మట్టి కొద్దిగా కదిలించుకొని ఇందులోనే వేస్తాను. ప్రస్తుతంకైతే దీంట్లో కంపోస్టు అయిపోతుంది, అలాగే దీనికి సరిపడా కాస్త బలం కూడా అందుతుంది. ఇంకా తర్వాత అయితే ఈ మొగ్గలన్నీ పువ్వులుగా పూసినాక తర్వాత నేను ప్రూమ్ చేసుకుంటాను. అప్పుడు ప్రూమ్ చేసుకొని కంపోస్ట్ ఏదైనా ఇచ్చుకుంటే మంచి చిగుళ్ళు వచ్చి అందంగా చక్కగా పువ్వులు అయితే పూస్తాయి. ఇంకా దీనికి కొద్దిగా పెస్ట్ కూడా అటాక్ అయినట్టు అనిపిస్తుంది. దాని గురించి అని నేనైతే ఎవరమైనా ఈవినింగ్ టైంలోనే మనం పెస్ట్ ఆయిల్ కానీ, అంటే పెస్ట్ ఆయిల్ అంటే నీమ్ ఆయిల్, లేదంటే సర్ఫ్ కానీ, లేదా దీనికైతే ఇంకా అన్నం ద్రావణం చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మిల్లీ బగ్స్ కానీ వస్తే కనుక అన్నం ద్రావణం అయితే అది యూజ్ చేయండి. లేదంటే ఇంగువ కానీ ఇలా ఏదైనా మనం వంట సోడా ఇట్లాంటివన్నీ మనం స్ప్రే చేస్తే చక్కగా పువ్వులు అయితే పూస్తాయి. ఇప్పుడు కూడా దీనికైతే మూడు పువ్వులు మూడు పువ్వులు పూయడానికి అయితే రెడీగా ఉన్నాయి. ఇక ఇలా మనం చేసుకొని చెట్టు అంతా క్లీన్ చేసుకున్నాక ఈ కాఫీ పౌడర్ అయితే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మందారాలకి ఒక టూ రూపీస్ ప్యాకెట్ ఇచ్చామంటే అసలు చాలా హెల్దీగా ఉంటుంది ప్లాంట్. పువ్వులు కూడా చాలా చక్కగా కలర్గా పూస్తాయి. ఇంకా వీటికి బనానా పీల్ పౌడర్ కానివ్వండి, లేకపోతే ఎగ్షెల్స్ పౌడర్ కానీ ఇలా ఇవ్వడం వల్ల ఆ పూలైతే చెట్టు నిండుగా గుత్తులు గుత్తులుగా పువ్వులైతే వస్తాయి. ఎప్పుడైనా మనం ప్రూమ్ చేసుకుంటూ ఉంటే ఇంకా బుషిగా తయారవుతుంది ప్లాంట్ అయితే. ఇలా ఇచ్చుకొని కాస్త వాటర్ వేసుకుంటే పువ్వులైతే ఇంకా అందంగా వస్తాయి. ఇలా ఇప్పుడు ఎల్లోయిష్గా ఉన్నవన్నీ ఒక త్రీ ఫోర్ డేస్లలో మంచిగా గ్రీనిష్ కలర్లో వచ్చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక ఈ మొగ్గలన్నీ మళ్ళీ నేను పువ్వులుగా విచ్చుకున్నాకైతే ఒక వీడియో తీసి పెడతాను మీ గురించి. Like, share, subscribe. Thank you for watching.